ఆ కెప్టెన్ విజయ రఘునందన్ గారి గురించి చదివి కొన్ని విషయాలు సేకరించి అరవై ఐదు నుంచి రెండు వేల సంవత్సరం వరకు నేను ఆ సేకరించిన దాచిపెట్టి తర్వాత ఈ కుటుంబ సభ్యుల సహకారంతో నేను కుటుంబ సభ్యులందరినీ కూడా కలిశాను. నేను వారు కూడా పూర్తిగా సహకరించారు. దానివల్ల ఒకటి వారికి మెమోరియల్ ఒకటి పెట్టాలని చెప్పి వారికి నేను చెప్పడం జరిగింది. సరే, వాళ్ళందరూ ఆనందం వ్యక్తం చేశారు. ఆ సందర్భంగా నేను అప్పటి నాకన్నా వన్ ఇయర్ సీనియర్ విద్యాసాగర్ రావు నా లా కాలేజీలో ఆయన నా అప్పటి దాదాపు క్లాస్మేట్ అనుకోండి. అప్పటి సందర్భంగా అతనికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి, ఎందుకంటే అప్పటి వరకు ఏ ఆంధ్రప్రదేశ్లో అప్పటి టోటల్ ఏకైక వీరచక్ర అవార్డు గ్రహీత. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఇతను అప్పుడు కశ్మీర్ ఫ్రంట్లో, జమ్మూ ఫ్రంట్లో ఉన్నప్పుడు అతనికి విషయం ఏంటంటే, ఇప్పుడు పాకిస్తాను సోల్జర్సు విపరీతమైన సంఖ్యలో వాళ్ళ ట్యాంక్స్ అనుకోండి, వాళ్ళకి ఎందుకంటే అమెరికా ఇచ్చిన ఆయుధాలు కానివ్వండి, అప్పుడు మనకు చాలా ఇన్ఫీరియర్ ఉండే, ఇప్పటి పరిస్థితి లేదు మనకు. అప్పుడు మన పాలకులు డిఫెన్స్ గురించి అంతా పట్టించుకోలేదు. అప్పుడు విపరీతంగా దాడి చేసిండ్రు అన్నమాట. ఆ సందర్భంగా ఆ ఉన్న ఆయుధాలతోని ఆ రాత్రి అంతా అక్కడికి వాళ్ళ ఎవరైతే కమాండర్కి తెలియజేసి, అతనికి తెలుసు ఈరోజు నేను బ్రతకా, నేను చనిపోతా అని తెలిసి అతను ఆ మొత్తం రాత్రి ఆ శత్రువులను నిరోధించాడు. అది ఆయన గొప్ప పరాక్రమం. దాన్ని చూసి నేను అప్పుడు యువకుణ్ణి, ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, నేను విపరీతంగా ఆకర్షితుడయ్యాను. అది అప్పటి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అన్ని కటింగ్స్ పెట్టుకొని మర్చిపోక, సరే ముప్పై ఐదు సంవత్సరాలు అంటే అప్పటికి దాదాపు నాకు యాభై ఎనిమిది, యాభై ఆరు, యాభై ఏడు, అరవై సంవత్సరాల లోపల, ఇప్పుడు డెబ్బై ఎనిమిది అనుకో, యాభై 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 రెండు ఉండొచ్చు, మొత్తం నేను సరిగ్గా చెప్పలేను. ఆ సందర్భంగా నేను మా కుటుంబ సభ్యుల సహకారంతో, అందరితోని, అందరి సహకారం, అప్పుడు అడ్మినిస్ట్రేషన్, అప్పటి కలెక్టరు they Devavrata కంఠతోని, అందరి సహకారంతో నేను ఆ విగ్రహాన్ని కరీంనగర్లో పెట్టాను. దాని తర్వాత ఆయనను పాఠ దాన్ని పాఠ్యాంశంగా కూడా నేను చేర్పించాను అప్పటి డైరెక్టర్. ఎందుకంటే పాఠ్యాంశంగా చేరడంటే మామూలు విషయం కాదు. అప్పుడు నాకున్న ఎవరైతే పలుకుబడి అనుకోండి, నాకున్న గుడ్ will, దాంతో పాఠ్యాంశంగా ఏడో క్లాసు తెలుగు మీడియం తెలుగు క్లాసులో నేను ఆయనను పాఠ్యాంశంగా చేర్చడం జరిగింది. సరే, దానికన్నా ముందే నేను ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఏదైతే ల్యాండ్లో ఏదైతే గురుకుల రెసిడెన్షియల్ పాఠశాల పెట్టారో దాన్ని కూడా నామకరణం చేయాలని అప్పటి కలెక్టర్ను, ఆర్డీఓను అందరినీ ఒప్పించాను. ఒప్పించి వాళ్ళు ఒప్పిన తర్వాత సరే ఇక నేను వేరే కారణాలు చెప్పలేను, వివిధ కారణాల వల్ల అది ముందటికి సాగలేదు. తర్వాత సిరిసిల్లలో పెట్టడం జరిగింది. మీరందరూ ఎంతో ప్రేమతోని విగ్రహాన్ని మీరు ప్రతిష్ఠించుకోవడము నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు అందరికీ నా ధన్యవాదాలు.